అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందామండి. దానికి వాడవలసిన వెస్టీజ్ సప్లిమెంట్స్ ఏంటో తెలుసుకుందాం. దీన్ని కీళ్ళవాతం అని కూడా అంటూ ఉంటారు. మరి చాలామంది ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు, ఒకప్పుడు నేను కూడా. మరి దీనికి పూర్తి సొల్యూషన్ కావాలి అంటే మన ఇండియా కంపెనీ, భారతదేశపు కంపెనీ యొక్క వెస్టీజ్ సప్లిమెంట్స్తో సాధ్యమవుతుంది. మరి ఆ సప్లిమెంట్స్ ఎలా వర్క్ చేస్తాయి, ఏమేమి వాడుకోవాలో ఈరోజు చూసేద్దాం. ఫస్ట్ సప్లిమెంట్ వచ్చేసి క్రిల్ ఆయిల్. ఈ క్రిల్ ఆయిల్ మనం చాలాసార్లు మాట్లాడుకుంటున్నాం. క్రిల్లు చాలా ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్ అండి. మరి ఈ రొమటైడ్ ఆర్థరైటిస్లో కూడా క్రిల్ల పాత్ర అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ క్రిల్లు యూజ్ చేసుకోవటం వల్ల ఎముకలు చాలా వీక్గా ఉంటాయి. ఈ ప్రాబ్లంలో చాలా వీక్ అండ్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. వాపులు కూడా ఉంటాయి, జాయింట్స్ మధ్యలో వాపులు కూడా వస్తాయి. చాలామందికి నడవలేని పరిస్థితి, చాలా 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 ప్రాబ్లంగా ఉంటుంది. మరి అలాంటి వాళ్ళకి ఎముకల మధ్య ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయిందో ఈ క్రిల్ ఆయిల్ దాన్ని ఆ బ్లడ్ సర్క్యులేషన్ని కరెక్ట్గా జరిగేలా చూస్తుంది. ఈ ప్రాబ్లంలో ఏంటంటే ఈ ఎముకలు మధ్య మధ్యలో పట్టేసినట్టు గట్టిగా టైట్గా అయిపోవటం, బాగా పెయిన్ ఉండటం జరుగుతుంది. క్రిల్ ఆయిల్ వాడటం వల్ల ఆ పట్టేసినట్లు అనేది ఫ్రీ అయిపోయి ఆ పెయిన్ అనేది తగ్గుతుంది అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. దీన్ని వాడుకోవటం రెండు పూట్ల వాడుకోవాలి, భోజనంతో పాటు. భోజనం చేసేటప్పుడు మిడిల్లో వేసుకోవాలి. ఈ క్రిల్ ఆయిల్ కూడా స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు, అంటే సీ ఫుడ్ ఎలర్జీ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు ఫ్రెండ్స్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సీ ఫుడ్ ఎలర్జీ ఉంటే దీన్ని అవాయిడ్ చేయాలి. ఇది రెండు పూట్ల తీసుకోవాలి, ఫుడ్కి మధ్యలో తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి గానోడర్మా. ఈ గానోడర్మా ఒక బాడీకి, మన బాడీకి ఒక స్కానర్ లాగా యూజ్ అవుతుంది, పనిచేస్తుంది అనమాట. ఎక్కడ ఏ ప్రాబ్లం స్టార్ట్ అయినా అక్కడికి వెళ్ళి తగ్గించడంలో ఎక్స్పర్ట్ అనమాట. ప్రతి ప్రాబ్లంకి ఈ గానోడర్మా వాడుకోవచ్చు, మంచి సొల్యూషన్. ఈ గానోడర్మా వచ్చేసి టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత ఒక అరగంట తర్వాత వేసుకోవాలి. ప్రాబ్లం ఎక్కువగా ఉన్నట్లయితే మూడు పూట్ల కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నైంటీ క్యాప్సిల్స్ ఉంటాయి దీనిలో, మూడు పూట్ల యూజ్ చేసుకోవచ్చు. ఇది తిన్న తర్వాత ఒక అరగంట తర్వాత వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కొలెస్ట్రాల్. ఇది ఆవు ముర్రుపాలతో, ఆవు ఈనిన మూడు గంటల్లోపు పాలను సేకరించి దాంతో క్యాప్సిల్ తయారు చేస్తారు. ఈ క్యాప్సిల్ తీసుకోవటం వల్ల ఈ రూమటైడ్ ఆర్థరైటిస్కి అనేది పూర్తి సొల్యూషన్ తీసుకోవచ్చండి. ఖచ్చితంగా ఇది ఎవరైతే వాడతారో బెస్ట్ రిజల్ట్ తీసుకోవచ్చు. ఎముకలకి చాలా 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 బలం అన్నమాట ఈ కొలెస్ట్రాల్ అనేది. మన ఎముకలు వీక్ అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది ఈ ప్రాబ్లంలో. ఈ ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి, మళ్ళీ మనం హెల్తీగా ఉండాలి, ఇది మునుపట్లాగా మనం చాలా హెల్తీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ కొలెస్ట్రాల్ అనేది తీసుకోవాలి. ఈ కొలెస్ట్రాల్ వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి పరగడుపున తీసుకోవాలి. అంటే తినటానికి ఒక అరగంట ముందు, గంట ముందు వేసుకుంటే సరిపోతుంది. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇది వేసుకునేటప్పుడు ఆమ్లా అనేది యూజ్ చేయకూడదు. ఒక గంట తర్వాత ఆమ్లాని యూజ్ చేసుకోవాలి. ఒక గంట గ్యాప్ అనేది ఉండాలన్నమాట దీనికి ఆమ్లాకి. మనం ఏ ప్రోడక్ట్ వాడుకున్నా ఆమ్లా సపోర్టింగ్గా తీసుకోమని చెప్పాం కదా. ఆమ్లా తీసుకోవటం వల్ల సి విటమిన్ అనేది ఎక్కువగా మన బాడీకి అందుతుంది, ఇమ్యూనిటీ అనేది బాగా ఉంటుందన్నమాట. ఈ కొలెస్ట్రాల్ కూడా ఇమ్యూనిటీ బూస్టర్. ప్రాబ్లమ్ని తగ్గించడమే కాదు, మన ఇమ్యూన్ సిస్టాన్ని చాలా జాగ్రత్తగా చూస్తుంది, చాలా హెల్తీగా ఉంటాం ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి కాల్షియం. ఈ కాల్షియం అనేది మనకందరికీ తెలుసు కదండి. వెస్టేజ్ కాల్షియం సముద్రపు ఆల్చిప్ప నుంచి తయారవుతుంది. మరి బయట దొరికే మెడిసిన్స్ లాగా కాకుండా ఇది సప్లిమెంట్, ఫుడ్ సప్లిమెంట్. అదైతే కొన్ని రోజులు మాత్రమే తీసుకోవాలి మెడిసిన్ అనేది. కాల్షియం మన కాల్షియం లైఫ్ టైం వాడుకున్న ఇబ్బంది ఏం లేదు. చక్కగా ఇది యూజ్ చేసుకోవటం వల్ల మన ఎముకలు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది రోజుకు రెండు పూట్ల తీసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకోవాలి. రెండు పూటలు తీసుకుంటే సరిపోతుంది. ఎవరైనా సరే థర్టీ ప్లస్ ఉన్న లేడీస్ అయినా జెంట్స్ అయినా ఖచ్చితంగా కాల్షియం వాడ వాడాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే ఈ కాల్షియం వాడుకోవాలి. మనం థర్టీ ప్లస్ ఎవరున్నా సరే మనకి ఎలాంటి ఇబ్బంది రాదు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుడ్ ప్యాచెస్ అండి, డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్. ఈ ఫుడ్ ప్యాచెస్ యూజ్ చేయటం వల్ల మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా ఫస్ట్ రిమూవ్ అయిపోతాయి. అప్పుడు మన బాడీ అంతా కూడా తేలికైపోతుంది, ఫ్రీగా ఉంటుంది. ఆ టాక్సిన్స్ వెళ్ళిపోవటం వల్ల మనం యూజ్ చేసే సప్లిమెంట్స్ అనేది త్వరగా మన బాడీలోకి అబ్జర్వ్ అవుతాయి. ప్లస్ ఎప్పటి నుంచో మనం మెడిసిన్స్ వాడుతూ ఉండుంటాం, దానివల్ల ఉన్న టాక్సిన్స్ ఎక్కువగా ఉంటాయి బాడీలో. మరి ఈ ఫుడ్ ప్యాచెస్ వేసుకోవటం వల్ల టాక్సిన్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. తెల్లగా వచ్చేంత వరకు కూడా వేసుకోవాలి ఈ డిటాక్స్ ఫుడ్ ప్యాచెస్ అనేది. నైట్ టైం అరికాలకు అంటించుకుంటే సరిపోతుంది. రెండు కాళ్ళకు అటువైపు ఇటువైపు కూడా ఫైవ్ డేసే వస్తాయి మనకి ఇవి. డే బై డే కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవండి ఈ రుమటైడ్ ఆర్థరైటిస్కి మనం వాడవలసిన సప్లిమెంట్స్. ఒక్కసారి వీలైతే ఎల్ఆర్జీ నైన్ కూడా ఖచ్చితంగా యూజ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇది ఒక కిట్ లాగా తీసుకొని దీనికి సపోర్టింగ్గా ఆమ్లా కూడా ఖచ్చితంగా వాడండి.
మరి ఇలా వాడుకోవటం వల్ల ఈ ప్రాబ్లంకి పూర్తి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఒక ఆరు నెలలు ఖచ్చితంగా వాడండి. ఇంకా అదనంగా ఏమైనా కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళు, ఎక్కువ రోజుల నుంచి ప్రాబ్లం పడేవాళ్ళు ఒక సంవత్సరం అయినా వాడుకోవచ్చు. కానీ బయట ఎక్కడ పూర్తి సొల్యూషన్ అనేది లేదు. మన వెస్టేజ్లో హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మేము ఆ రిజల్ట్ అనేది తీసుకున్నాం కాబట్టి మేము అదే సజెస్ట్ చేస్తున్నాము. ఒక్కొక్కసారి ఇవి వాడిన తర్వాత ఆరు నెలల తర్వాత మనం గ్లూకోజమైనను అలాగే కొలాజిన్ ఇవి కూడా వాడుకోవచ్చు వీటికి సపోర్టింగ్గా మధ్య మధ్యలో అలా యూజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ సప్లిమెంట్స్ అనేవి హెల్త్ని ఇచ్చేవే కానీ హెల్త్ని డ్యామేజ్ చేసే కాదు. మనం ఎలాంటి ఇబ్బంది పడకుండా చక్కగా ఈ ఫుడ్ సప్లిమెంట్స్ వాడుకొని మనం మంచి రిజల్ట్ తీసుకోవచ్చు. మనకి ఏదైతే పోషకాలు తగ్గుతున్నాయో ఈ సప్లిమెంట్స్ ద్వారా మనం పోషకాలని ఫుల్ఫిల్ చేస్తున్నాం మళ్ళీ బాడీకి. అలా ఎలాంటి ప్రాబ్లం అయినా ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. మరీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే డాక్టర్ సలహా తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఇలా వాడుకొని మంచి రిజల్ట్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సప్లిమెంట్ విషయంలో అయినా సరే బిజినెస్ విషయంలో ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా చక్కగా ఒక పెద్ద అతిపెద్ద వ్యాపారాన్ని నిర్మించగల అవకాశం మన వెస్టేజ్లో మాత్రమే ఉంది. వివరాల కోసం ఈ నంబర్కి కాల్ చేయొచ్చు. ఎవరైనా సరే ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. ఎంకరేజ్మెంట్ కోసం కొంచెం లైక్లు ఎక్కువగా చేస్తే మాకు బాగుంటుంది. మరి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఎక్కువ కమెంట్స్ లైక్లు వస్తే. ఎందుకంటే బిజినెస్ చేస్తూ కూడా సప్లిమెంట్స్ని ఈ పీపీటీలు చేయటం, ప్రజెంటేషన్ చేయటం అనేది చాలా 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 టైంతో కూడుకొని ఉంది. మరి మనందరి కోసం అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను చేయటం జరుగుతుంది. ఎక్కువ షేర్ చేయండి, అలాగే లైక్స్ చేసి కమెంట్స్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటివరకు మాకు సబ్స్క్రైబ్ చేసిన మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching.